హిందూ సాంప్రదాయంలో ఏ శుభకార్యం మొదలుపెట్టినా ముందు వినాయకుణ్ణి పూజించిన తర్వాతే మిగతా కార్యక్రమం మొదలుపెట్టాలి. ఏ పూజ కానీ వ్రతం కానీ శుభకార్యం కానీ ప్రారంభించే ముందు పసుపు వినాయకుణ్ణి పూజించాలి. వినాయక చవితిలోగా ఎంతో విశేషమైన మహిమాన్వితమైన ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల దోషాలు పాపాలు తొలగిపోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ పవిత్ర కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒకసారి సూత మహాముని శౌనకాది మహామునులకు విఘ్నేశ్వరుని కథను ఇలా చెప్పసాగాడు. పూర్వం గజరూపం గల ఒక రాక్షసుడు పరమేశ్వరుడి కొరకు ఘోరమైన తపస్సు చేశాడు. అతని తపస్సుకి మెచ్చి బోలాశంకరుడు ప్రత్యక్షమై, భక్త, నీ కోరిక ఏమి అని అడగగా ఆ రాక్షసుడు, స్వామి, నీవు ఎల్లప్పుడూ నా ఉదరమునందే నివసించాలి అని కోరాడు. పరమశివుడు అతని కోరికను మన్నించి గజాసురుడి కడుపులో ప్రవేశించి నివసించసాగాడు. కొన్ని రోజులకు పార్వతీదేవికి ఈ విషయం తెలిసి చాలా విచారించి శ్రీ మహావిష్ణువును ప్రార్థించింది. ఓ దేవదేవ జగన్నాథ, ఇంతకు ముందు కూడా మీరే నా భర్తను యుక్తితో భస్మాసురుడి బారి నుండి కాపాడారు. ఇప్పుడు కూడా మీరే ఏదైనా ఉపాయంతో మహాశివుణ్ణి కాపాడండి అని పార్వతీదేవి వేడుకుంది. శ్రీహరి ఆమెకు ధైర్యం చెప్పి పంపించాడు. శ్రీహరి గంగిరెద్దు మేళమే సరియైన ఉపాయంగా తలిచి నందీశ్వరుణ్ణి గంగిరెద్దుగా, బ్రహ్మాది దేవతలను వివిధ వాయిద్యకారులుగా మార్చి గజాసురపురానికి వెళ్లి సన్నాయి వాయిస్తూ నందిని ఆడించారు. దానికి తన్మయుడైన గజాసురుడు మీకేం కావాలో కోరుకోండి అనగా అప్పుడు విష్ణుమూర్తి ఇలా అంటాడు. ఇది మహిమగల నందీశ్వరుడు శివుణ్ణి వెతుక్కుంటూ వచ్చింది కాబట్టి నీ దగ్గర ఉన్న శివుణ్ణి ఇచ్చేయమని అడిగాడు. వెంటనే ఆ కోరిక కోరింది ఎవరో కాదు, సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే అని గజాసురుడు గ్రహించాడు. తనకిక మరణం తప్పదని గ్రహించి శివుడితో ఇలా అంటాడు. నా శిరస్సును లోకమంతా ఆరాధించబడేటట్లుగా అనుగ్రహించి నా చర్మం నీ వస్త్రంగా ధరించు అని వేడుకున్నాడు గజాసురుడు. శివుడు అభయమిచ్చిన తర్వాత విష్ణుమూర్తి నందికి సైగ చేయగా నంది తన కొమ్ములతో గజాసురుని చీల్చి చంపాడు.
బయటకు వచ్చిన శివుడు శ్రీహరిని స్తుతించాడు. అప్పుడు విష్ణుమూర్తి, ఇలా అపాత్రదానం చెయ్యకూడదు, దుష్టులకి ఇలాంటి వరాలు ఇస్తే పాముకి పాలు పోసి పెంచినట్లవుతుంది అని చెప్పి అంతర్ధానమయ్యాడు. కైలాసంలో పార్వతీదేవి శివుని రాక గురించి విని చాలా సంతోషించి తలస్నానం చేయడానికి నలుగు పెట్టుకుంటూ ఆ నలుగుతో ఒక బాలుడి రూపాన్ని తయారు చేసి ఆ బొమ్మకు ప్రాణం పోసి ద్వారం వద్ద కాపలాగా ఉంచి ఎవరినీ కూడా లోపలికి రానివ్వవద్దని చెప్పింది. ఆ బాలుడు సాక్షాత్తు ఆ పరమేశ్వరుణ్ణే ఎదుర్కొని తల్లి ఆనతిని నెరవేర్చాడు. ఆ ధిక్కారానికి కోపం వచ్చిన పరమేశ్వరుడు ఆ బాలుడి శిరచ్ఛేదనం గావించి లోపలికి వెళ్ళాడు. అప్పటికే పార్వతీదేవి స్నానం ముగించి చక్కగా అలంకరించుకుని పతిదేవుని రాకకై ఎదురుచూస్తూ ఉంది. శివుడికి ఎదురెళ్ళి ప్రియ సంభాషణలు చేస్తూ ఉండగా ద్వారం దగ్గర ఉన్న బాలుడి విషయం చెప్పింది. అప్పుడు శివుడు తాను చేసిన పనికి ఎంతో దుఃఖించాడు. వెనువెంటనే గజాసురుడి శిరస్సును తీసుకువచ్చి ఆ బాలుడికి అతికించి మళ్లీ బ్రతికించాడు. అందువల్ల గజానునిగా పేరు పొందాడు విఘ్నేశ్వరుడు. అతని వాహనం ఎలుక. వినాయకుడు తల్లిదండ్రులను భక్తి శ్రద్ధలతో కొలిచేవాడు. కొన్నాళ్లకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి పుట్టాడు. అతని వాహనం నెమలి. అతను మహాబలశాలి. ఒకరోజు దేవతలు మునులు పరమశివుడి దగ్గరికి వెళ్ళి, మాకు ఏ పని చేసినా విఘ్నాలు రాకుండా కొలుచుకోవడానికి వీలుగా ఒక దేవుణ్ణి కనికరించమని కోరారు. ఆ పదవికి వినాయకుడు, కుమారస్వామి ఇద్దరూ పోటీపడ్డారు. ఆ సమస్యను పరిష్కరించడానికి పరమశివుడు, మీలో ఎవరైతే ముల్లోకాలలోని అన్ని పుణ్యనదులలో స్నానం చేసి ఎవరైతే ముందు వస్తారో వాళ్లే ఈ పదవికి అర్హులు అని అన్నాడు. దానికి అంగీకరించిన కుమారస్వామి వెంటనే తన నెమలి వాహనమెక్కి వెళ్ళిపోయాడు. వినాయకుడు మాత్రం చిన్నబోయిన ముఖంతో, తండ్రి, నా బలాబలాలు తెలిసి ఇలాంటి షరతు విధించడం సబబేనా? నేను నీ పాదసేవకుణ్ణి కదా, నా మీద దయతలిచి ఏదైనా తరుణోపాయం చెప్పండి అని కోరాడు. అప్పుడు పరమశివుడు దయతో ఈ మంత్రం చెప్పాడు. సకృన్నారాయణే త్యుక్త్వా పుమాన్ కల్పశయత్రయం గంగాది సర్వతీర్థేషు స్నాతో భవతి పుత్రక. కుమారా, ఇది నారాయణ మంత్రం. ఇది ఒక్కసారి జపిస్తే మూడు వందల కల్పాలు పుణ్యనదులలో స్నానం చేసినట్లు అవుతుంది. షరతు విధించింది తండ్రి, తరుణోపాయం చూపించింది తండ్రే. కాబట్టి ఇక తాను గెలవగలనో లేదో, కుమారస్వామి తిరుగుతూ ఉంటే నేను ఇక్కడే ఉండి ఎలా గెలుస్తాను అని సందేహించకుండా ఆ మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో జపిస్తూ మూడుసార్లు తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేసి కైలాసంలోనే ఉండిపోయాడు గణేశుడు.
అక్కడ కుమారస్వామికి మూడు కోట్ల యాభై నదులలో ఏ నదికి వెళ్ళినా అప్పటికే గణేశుడు ఆ నదిలో స్నానం చేసి తనకు ఎదురుగా వస్తున్నట్లు కనిపించేవాడు. అన్ని నదులు తిరిగి కైలాసానికి వచ్చేసరికి అన్నగారు తండ్రి పక్కనే ఉన్నాడు. తన అహంకారానికి కుమారస్వామి ఎంతో చింతించి, తండ్రి, అన్నగారి మహిమ తెలియక ఏదో అన్నాను, నన్ను క్షమించి అన్నకు ఆధిపత్యం ఇవ్వండి అని అన్నాడు కుమారస్వామి. ఈ విధంగా భాద్రపద శుద్ధ చవితి రోజు గజాననుడు విఘ్నేశ్వరుడయ్యాడు. ఈ రోజు అన్ని దేశాలలోని భక్తులందరూ విఘ్నేశ్వరుణ్ణి అనేక రకాలైన పిండి వంటలు, కుడుములు, టెంకాయలు, పాలు, తేనె, అరటిపండ్లు, పానకం, వడపప్పు సమర్పిస్తారు. ఒకసారి విఘ్నేశ్వరుడు ఈ భాద్రపద చవితి రోజు తనకు సమర్పించిన నైవేద్యాలన్నీ తిని తన వాహనం ఎక్కాడు. తాను తిన్న ఆహార పదార్థాలు చాలా ఎక్కువ అవడం వలన భుక్తాయాసంతో చీకటి పడే వేళకు కైలాసం చేరుకున్నాడు. ఎప్పటిలాగే తల్లిదండ్రులకు వంగి నమస్కారం చేయబోతే తన వల్ల కాలేదు. చేతులసలు నేలకు ఆనితేనా, పొట్ట వంగితేనా? ఆ విధంగా విఘ్నేశ్వరుడు అవస్థ పడుతూ ఉంటే శివుడి శిరస్సుపై ఉన్న చంద్రుడు పకపక నవ్వాడు. చంద్రుడి చూపు సోకి వినాయకుడి పొట్ట పగిలి కుడుములన్నీ దొర్లుకుంటూ బయటికి వచ్చాయి. పార్వతీదేవి దుఃఖిస్తూ చంద్రుణ్ణి ఈ విధంగా శపించింది. ఓరి పాపాత్ముడా, నీ చూపు తగిలి నా కొడుకు మరణించాడు. అందుకని నేను చూసిన వాళ్ళు పాపాత్ములై నీలాప నిందలు పొందుతారు అని అన్నది. ఆ సమయంలోనే సప్తఋషులు యజ్ఞం చేస్తూ తమ భార్యలతో అగ్నికి ప్రదక్షిణాలు చేస్తున్నారు. అగ్నిదేవుడు ఆ ఋషుల భార్యలను చూసి మోహించాడు. కాని ఋషుల శాపానికి భయపడ్డాడు. అతని కోరిక గ్రహించిన అగ్నిదేవుని భార్య అయిన స్వాహాదేవి ఒక్క అరుంధతి రూపం తప్ప మిగతా అందరి రూపం ధరించి అతనికి ప్రియం కలిగించింది. ఋషులు అది చూసి తమ భార్యలే అని తలచి వారిని వదిలివేశారు. దీనికి కారణం వాళ్ళు చంద్రుణ్ణి చూడడమే. దేవతలు మునులు వెళ్ళి శ్రీ మహావిష్ణువుకు విన్నవించుకోగా ఆయన సర్వజ్ఞుడు కాబట్టి అసలు విషయం తెలుసుకొని ఋషులకు వివరించి వాళ్ళ కోపం పోగొట్టాడు. కైలాసానికి వచ్చి వినాయకుడి పొట్టను పాముతో కుట్టించి అమరత్వాన్ని ప్రసాదించాడు శ్రీ మహావిష్ణువు. అప్పుడు దేవతలు మొదలైన వారంతా, ఓ పార్వతి, నీవిచ్చిన శాపం వలన లోకానికి ముప్పు, నీ శాపాన్ని ఉపసంహరించు అని అన్నారు. పార్వతీదేవి కూడా తన కుమారుణ్ణి ముద్దాడి, ఏ రోజైతే చంద్రుడు నా కుమారుణ్ణి చూసి నవ్వాడో ఆ రోజు చంద్రుణ్ణి చూడకూడదు అని ఉపశమనాన్ని కలిగించింది.
ఆ రోజు భాద్రపద శుద్ధ చతుర్థి. ఈరోజు చంద్రుణ్ణి చూడకుండా అందరూ జాగ్రత్తగా ఉన్నారు. ఈ విధంగా కొన్నాళ్ళు జరిగింది. ద్వాపరయుగంలో ద్వారకాలో ఉన్న కృష్ణుడి దగ్గరికి నారదుడు వచ్చి ఆ కబురు ఈ కబురు చెప్పి చంద్రుడి మీద శాపం విషయం కూడా చెప్పాడు. ఆ శాపం పొందిన వినాయక చవితి ఈ రోజే కాబట్టి నేను తొందరగా వెళ్ళాలి అని చెప్పి స్వర్గానికి వెళ్ళిపోయాడు నారదుడు. కృష్ణుడు కూడా ప్రజలందరికీ చంద్రుణ్ణి చూడవద్దని చాటింపు వేయించాడు. కృష్ణుడికి పాలు అంటే ఇష్టం కదా, తానే స్వయంగా పాలు పిండుదామని ఆకాశం వైపు చూడకుండా ఆవు దగ్గరికి వెళ్ళి పాలు పిండుతూ ఉంటే పాలల్లో చంద్రబింబం కనిపించింది. హతవిధి, నేను ఎలాంటి నీలాపనిందలు పడాలో కదా అని అనుకున్నాడు శ్రీకృష్ణుడు. కొన్నాళ్లకు సత్రజిత్తు శ్రీకృష్ణుడి దగ్గరికి వచ్చాడు. అతని దగ్గర శమంతకమణి ఉన్నది. అది సూర్యుని వరం వల్ల పొందాడు అతడు. శ్రీకృష్ణుడు అది చూసి ముచ్చటపడి తనకివ్వమని అడిగాడు. అది రోజుకు ఎనిమిది బారుల బంగారాన్నిస్తుంది. అలాంటిది ఏ మూర్ఖుడు కూడా వదులుకోలేడు అని అన్నాడు సత్రజిత్తు. దాంతో శ్రీకృష్ణుడు ఊరుకున్నాడు. ఒకరోజు సత్రజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ మణిని కంఠంలో ధరించి వేటకు అడవికి వెళ్ళాడు. అక్కడ ఒక సింహం ఆ మణిని చూసి మాంసమనుకొని అతన్ని చంపి మణిని తీసుకుని పోతూ ఉండగా జాంబవంతుడు అనే ఒక భల్లూకం సింహాన్ని చంపి మణిని తన గుహకు తీసుకొని పోయి తన కూతురికి ఆట వస్తువుగా ఇచ్చాడు. ఇదంతా తెలియని సత్రజిత్తు ఇంకేముంది, మణిని ఇవ్వలేదనే కోపంతో శ్రీకృష్ణుడే నా తమ్ముణ్ణి చంపి మణిని తీసుకున్నాడని చాటింపు వేశాడు. శ్రీకృష్ణుడు భయపడిన విధంగా నీలాపనిందలు రానే వచ్చాయి. దానిని ఎలాగైనా రూపుమాపాలి అని సంకల్పం చేసి సపరివారంగా అడవిలోకి వెళ్లి వెతకడం మొదలుపెట్టాడు శ్రీకృష్ణుడు. అక్కడ ప్రసేనుడి శవం, సింహం అడుగుజాడలు, గుహవైపుకు భల్లూకం అడుగుజాడలు కనిపించాయి శ్రీకృష్ణుడికి. ఆ దారి వెంట పోయి గుహలోకి వెళ్లి ఉయ్యాలకు కట్టి ఉన్న మణిని తీసుకుని వస్తూ ఉంటే ఎవరో వింత మనిషి వచ్చాడని జాంబవతి కేకలు వేసింది. అది విన్న జాంబవంతుడు కోపంగా శ్రీకృష్ణుడి మీదికి యుద్ధానికి దిగాడు. వారిద్దరి మధ్య ఇరవై ఎనిమిది రోజులు రాత్రి పగలు హోరాహోరీ యుద్ధం జరిగింది. రాను రాను జాంబవంతుడు క్షీణించడం మొదలుపెట్టాడు. అప్పుడు అతను తనతో యుద్ధం చేస్తుంది ఎవరో కాదు, త్రేతాయుగంలో రావణాసురుణ్ణి సంహరించిన శ్రీరామచంద్రుడే అని గ్రహించాడు. వెంటనే చేతులు జోడించి, దేవాదిదేవ, నిన్ను త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడిగా గుర్తించాను. ఆ జన్మలో నా మీద అభిమానంతో కోరికను కోరుకో అంటే నేను తెలివి తక్కువగా నీతో యుద్ధం చేయాలని కోరుకున్నాను.
నీవు ముందు ముందు తీరుతుంది అన్నావు. అప్పటి నుండి నీ నామస్మరణ చేస్తూ నీకోసం ఎన్నో యుగాలుగా ఎదురుచూస్తున్నాను. నా ఇంటికి వచ్చి నా కోరిక నెరవేర్చావు. ధన్యుణ్ణి స్వామి. నాలోని శక్తి క్షీణిస్తుంది. నా అపచారం మన్నించి నన్ను కాపాడు అని పరిపరి విధాలుగా ప్రార్థించాడు జాంబవంతుడు. శ్రీకృష్ణుడు దయతో జాంబవంతుడి శరీరమంతా తన చేతితో నిమిరి, జాంబవంత, శమంతకమణిని అపహరించాను అనే నింద నా మీదకు వచ్చింది. దానిని రూపుమాపడానికే వచ్చాను. నువ్వు ఆ మణిని ఇస్తే నేను వెళ్ళి వస్తాను అని అన్నాడు. జాంబవంతుడు సంతోషంగా మణిని, తన కూతురు అయిన జాంబవంతిని కూడా కానుకగా ఇచ్చాడు. తనతో వచ్చిన తన బంధుమిత్ర సైన్యంతో శమంతకమణితో జాంబవతితో సత్రజిత్తు దగ్గరికి వెళ్ళి అందరి సమక్షంలో జరిగింది వివరించాడు శ్రీకృష్ణుడు. సత్రజిత్తు పశ్చాత్తాపం చెంది లేనిపోని నిందలు వేసినందుకు క్షమాపణ కోరాడు. ఆ పాప పరిహారంగా తన కుమార్తె అయిన సత్యభామని భార్యగా స్వీకరించమని ఆ మణిని కూడా కానుకగా ఇచ్చాడు. శ్రీకృష్ణుడు సత్యభామను స్వీకరించి మణిని మృదువుగా తిరస్కరించాడు. ఒక శుభముహూర్తాన శ్రీకృష్ణుడు సత్యభామని జాంబవతిని పెళ్లి చేసుకున్నాడు. ఆ పెళ్లికి వచ్చిన దేవాది దేవతలు, ఋషులు శ్రీకృష్ణుడితో, స్వామి, మీరు సమర్థులు కనుక నీలాపనిందలను తొలగించుకోగలిగారు. మాలాంటి అల్పుల మాటేంటి అని అన్నారు. శ్రీహరి వారి యందు దయతలిచి భాద్రపద శుద్ధ చవితి రోజు ప్రమాదవశాత్తు చంద్రదర్శనం అయినా ఆ రోజు పొద్దున గణపతిని యథావిధిగా పూజించి శమంతకమణి కథ విని పూజ అక్షింతలు తలమీద వేసుకుంటే ఎటువంటి నీలాపనిందలు పొందరు అని ఆనతినిచ్చాడు శ్రీకృష్ణుడు. దాంతో దేవతలు, మునులు ఎంతో సంతోషించారు. కాబట్టి మునులారా, అప్పటి నుంచి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి రోజు దేవతలు, మహర్షులు, మునులు అందరూ తమ తమ శక్తి కొలది గణపతిని పూజించి తమ తమ కోరికలను నెరవేర్చుకుంటూ సుఖంగా ఉన్నారు అని సూత మహాముని శౌనకాది మునులతో చెప్పారు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను వినాయక చవితిలోగా ఎవరైతే చదువుతారో, లేక చెబుతారో, లేక వింటారో, లేదా వినిపిస్తారో అలాంటి వారి సకల పాపాలు తొలగిపోతాయి. ప్రతి పనిలోనూ విజయం కలుగుతుంది. ఆ వినాయకుడి యొక్క అనుగ్రహం తప్పకుండా మీకు ఉంటుంది.